చాలా డిజైన్స్ ఉన్నాయి. మొత్తం డిజైన్స్ అన్ని మీరు చూడాలి అనుకుంటే దగ్గర దగ్గరగా 40 డిజైన్లు ఉన్నాయి.
సో 40 డిజైన్స్ అనమాట. అండ్ ఇదే కలెక్షన్ ఎస్పెషల్లీ ఎక్స్క్లూజివ్ పోతుంది అంటే.
మీరు స్టోర్ విజిట్ చేయండి, Super ఉంటాయి దీంట్లో కలర్స్ కాంబినేషన్స్, డిజైన్స్ అసలు వదిలిపెట్టరు మీరు.
Yes sir.
చాలా అంటే చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది.
చాలా చాలా షైన్ అవుతుందండి. అండ్ బార్డర్ స్టోన్ కూడా సూపర్గా ఎలివేట్ అవుతుంది అనమాట. Beautiful colours. Wow, chocolate colour.
Just 6 colours combination చాలా సూపర్ గా ఉంది.
Yes sir, yes sir. బాబోయ్, అసలు కలర్స్ చాలా బాగున్నాయి. ఏ కలర్ అయినా కూడా ఎస్ సార్.
కలర్స్ కాంబినేషన్స్ కూడా న్యూ కలర్స్ వచ్చినాయి. ఇంత ముందు చార్ట్ కన్నా ఈ చార్ట్ కొంచెం స్పెషల్ గా ఉంది,
అవునవును, అంటే మేబీ రెడ్లు పింక్లు అవాయిడ్ చేశారు. చాలా డిఫరెంట్ ఉన్నాయి కలర్స్ అయితే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దండి.
మిస్ చేసుకోవద్దు. సో చాలా మంది కన్ఫ్యూజ్, ఇలాంటి ఐటమ్ తీసుకెళ్తే మనం అమ్మగలుగుతాం లేదా అని. వేరే వాళ్ళు కొని వేరే వాళ్ళు కట్టుకుంటుంటే బాగుంది అనుకుంటారు. సో ఈ ఐటమ్ మనం ఎందుకు మిస్ చేసామని తర్వాత అనుకుంటారు. సో అసలు మిస్
చక్కగా కలర్స్ అయితే అంటే బేరప్ చేశారండి. కలర్ కాంబినేషన్స్ అసలు చాలా డిఫరెంట్గా ఉన్నాయి చూడండి. సో రియల్లీ నైస్ అనమాట. అసలు ఏ కలరు మిగలదు. ఒకరికి ఈ కలర్ నచ్చితే ఇంకొక కలర్కి టెంప్ట్ అయిపోతారు. సో ఈ విధంగా మీరు ఎస్ సార్, ఈ డిజిటల్ శారీస్ మీద ఉండే డిజైన్స్కి చాలా మంది టెంప్ట్ అవుతూ ఉంటారండి.
గా ఉంటుంది శారీ.
ఎలా క్రియేట్ చేస్తారో కానీ డిజైన్స్ చాలా బాగుంటాయి.
పళ్ళు.
చూడండి ఎంత బాగుందో. ఎస్ సార్, అది కూడా ఆఫర్ ప్రైస్ అనమాట.
సో శారీ అంతా ఎలిఫెంట్ స్పెషల్
అండ్ మీరు ఏమి పట్టుకున్నా ఏమి వచ్చి చూసినా కూడా ఏ కలెక్షన్ మీద అయినా కూడా మీకు ఆఫర్ అయితే రన్ అవుతూ ఉంటుంది అనమాట. అది టాప్స్ అయినా కావచ్చు, శారీస్ అయినా కావచ్చు, స్పెషల్ ప్రైస్ అనమాట.
6 కలర్స్, చాలా చిన్న సెట్, చిన్న మ్యాచింగ్, చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Yes sir.
ఈ రోజు మీకోసం
And one more lemon yellow and wine colour and మీకు yes sir.
3D special అనమాట. Stone shining ఉంది, మల్టీ ఉంది కదా. ఇంకో గుడ్ న్యూస్ కూడా ఉంది మేడం. మనం ఆ రోజు 2 మిస్టేక్స్ జరిగినాయి.
చెప్పండి సార్.
కస్టమర్ పార్సిల్స్, ఒక కస్టమర్ అయితే తీసుకెళ్ళిన పార్సిల్ రిటర్న్ తీసుకొచ్చి ఇచ్చారు.
సూపర్ సార్. అసలు సార్ ఏంటి సార్ ఇంత స్లోగా చెప్పారు?
ఇంకొక నర్సీపట్నం కస్టమర్ మాత్రం ఇంకా రియాక్ట్ అవ్వలేదు.
వారు కూడా అవుతారు.
అక్కడ ఒక మనకు తెలిసిన కస్టమర్ ఉన్నారు నర్సీపట్నంలో, మన దగ్గరికి వచ్చి కొన్నారు 40-50 thousand.
Yes sir.
Hi hello నమస్తే, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో హ్యాపీ డేస్ ఆఫర్ నుంచి ఈ రోజు మీ ముందుకు రాబోతున్న special update. So price breaking లో ఈసారి కొత్తగా సరికొత్తగా స్పెషల్ శారీస్ మీ ముందు తీసుకొచ్చేస్తున్నాను. సో Market లో ఎక్కడ దొరకని కొత్త డిజైన్స్, సో అలాగే కాకుండా స్పెషల్ ప్రైసెస్ కూడా.
Special saris.
సో ఈ రోజు వీడియోలో ఏం స్పెషల్ ఉందో మన వీడియోలోకి వెళ్ళి వాచ్ చేద్దాం.
Sure sir.
So మీరు Address, yes address.
Address sir.
So కొత్తగా ఉన్న స్టోర్ విజిట్ చేయాలనుకుంటే మీకోసం మరొకసారి అడ్రస్ చెప్తున్నాను. Surat and Bombay discount store మన షాపు పేరు. గుంటూరులో ఉంటుందండి. సిటీ మార్కెట్ లో మన స్టోర్ అయితే ఉంటుంది.
Yes sir.
Shop number 101, 102, 103, 104. So ground floor లో కంప్లీట్ గా శారీ సెక్షన్, ఫస్ట్ ఫ్లోర్ లో కంప్లీట్ గా టాప్ సెక్షన్. సో మీ బిజినెస్ అవసరానికి కావాల్సిన ప్రతి ఒక్క ఐటమ్, ఫాల్స్ నుంచి పట్టు చీర దాకా ప్రతి ఒక్క ఐటమ్ ఇక్కడ అవైలబుల్ గా ఉంటుంది. సో ఇంకా కావాలనుకుంటే గూగుల్కి వెళ్ళి మన స్టోర్ పేరు కొట్టండి, Surat Bombay discount store Guntur అని, మీకు క్లియర్ గా అడ్రస్ కూడా వచ్చేస్తుంది, గూగుల్ మ్యాప్ కూడా వచ్చేస్తుంది.
So మన పేజ్ కూడా ఓపెన్ అయిపోతుంది. Yes sir.
So ఓకేనా? అయితే ఈ రోజు రెడీ అయిన ఆ స్పెషల్ వెరైటీస్ ఏంటో ఒకసారి మన వీడియోకి వెళ్ళి వాచ్ చేద్దాం.
Okay sir.
వరకు బటర్ఫ్లై శారీస్ చూసి చూసి కొంచెం విసిగెత్తిపోయారా? సో మీకోసం కొత్త అప్డేట్.
Yes sir.
So మళ్ళీ చెప్తున్నా, అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్.
So బటర్ఫ్లైకి బదులుగా ఏమొచ్చి ఉంటుందబ్బా?
అది కూడా మళ్ళీ మల్టీ కలర్ లో.
ఎస్ సార్, మల్టీ కలర్లో డీర్ లాంచ్ అయిందనమాట.
సో అది కూడా మల్టీ కలర్ స్టోన్స్ తో డీర్ అయితే మీకోసం స్పెషల్ గా లాంచ్ అయిపోయింది. సో అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ కావాలి అనుకుంటే, అమ్మాలి అనుకుంటే, కొనాలి అనుకుంటే మన స్టోర్ విజిట్ చేయండి.
Yes sir.
So super గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఈ రోజు మీకు దొరికింది 6 కలర్స్ కాంబినేషన్స్ లో, అది కూడా మంచి ఆఫర్ ప్రైస్ లో
So స్టోన్ ఇక్కడికే తెలిసిపోతుందండి, ఫుల్ షైన్ అయితే ఉందన్నమాట. అంటే మనకి వచ్చేసరికి గోల్డ్ కాదు, అటు వైట్ కాదు, మల్టీ కలర్ స్టోన్ అయితే వచ్చింది. అండ్ సారీ కూడా మీరు కనుక చూస్తే ఫుల్లీ క్రష్డ్ అయితే ఉందన్నమాట. Really nice. ఇంకా కలర్ చార్ట్ అయితే A1 గా అయితే ఉన్నాయి. మంచి పింక్, అలానే మనకి వచ్చేసరికి Krishna blue shade and green colour and one more lemon yellow and wine colour and మీకు yes sir
3D special అన్నమాట. stone shining ఉంది, మల్టీ ఉంది కదా, అందుకని 3D special అని స్టిక్కర్ కూడా వేసేసాడు. ఈ రోజు మీకు దొరికింది ఆఫర్ ప్రైస్ లో జస్ట్ 355 రూపీస్ మాత్రమే. జస్ట్ 355 రూపాయలు మాత్రమే.
355 రూపాయలు just.
Super update, అసలు మిస్ చేసుకోవద్దు.
Yes sir,
ఈ రోజు వీడియోలో అన్ని స్పెషల్స్ ఏ ఉన్నాయి. సో ఒక్కొక్క ఐటమ్ ఈ రోజు నిదానంగా చూపిస్తా, చూసేయండి.
sure sir.
మంచి స్పెషల్ డిజైన్ మీద ఈ రోజు మీకోసం ఒక స్పెషల్ అప్డేట్ అయితే రెడీ చేశాను. మంచి satin special మీద
Sir beautiful designer sari అండి.
సాటిన్ స్పెషల్ స్టోన్ వస్తుంది.
అది కూడా సాటిన్ మీద అనమాట. సాటిన్ మీద స్టోన్ వచ్చి మనకి డిజైనర్ శారీ అయితే లాంచ్ అయిందండి. అండ్ న్యూ డిజైన్స్ అయితే మీకైతే షేర్ చేస్తున్నాం అన్నీ కూడా. So really nice. And మంచి బార్డర్ అయితే వచ్చింది చూడండి, చిన్న cut border.
మంచి beautiful Digital flowers, కంటిన్యూగా two side digital flowers, two side heavy stone work, చాలా స్పెషల్ గా ఉంటుంది.
Yes sir.
అంతేకాకుండా బ్లౌజ్ కూడా మంచి special blouse,
Yes sir. So all over మనకి అంటే top bottom.
continue special blouse.
Yes sir, చిన్న స్టోన్ వచ్చింది.
So ఈసారి మీకోసం ఒక మంచి ఆఫర్ ప్రైస్ లో. అంతేకాకుండా దీంట్లో మీరు గమనించినట్టయితే లేస్ వర్క్ చూడండి, బార్డర్
ఎస్ సార్, లేస్ చాలా డిఫరెంట్ ఉంది.
బార్డర్ కూడా ఉంటుంది, స్పెషల్ గా ఉంటుంది. సో దీంట్లో కలర్స్ మ్యాచింగ్ కూడా జస్ట్ 6 కలర్స్ మ్యాచింగ్ అండి.
సో కట్టుకుంటే చాలా బాగుంటుందండి, 6 రంగులు.
6 కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. 6 కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది.
ఐస్ క్రీమ్ గ్రీను అండ్ మనకి వచ్చరికి పర్పుల్.
సో ఈ రోజు మీకోసం మంచి ఆఫర్ ప్రైస్ లో కూడా రెడీగా ఉంది.
సో ఫైనల్లీ మన ప్రైస్ అనమాట, మన Surat Bombay discount store special price అనమాట.
6 కలర్స్, చాలా చిన్న సెట్, చిన్న మ్యాచింగ్, చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Yes sir.
ఈ రోజు మీకోసం అందిస్తున్న offer price just 379 rupees మాత్రమే.
సో ఇంత హెవీ డిజైనర్ శారీ మీకోసం మన స్టోర్ నుంచి.
చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. జస్ట్ 379 రూపీస్ మాత్రమే.
Yes sir.
మంచి స్పెషల్ శారీస్ స్పెషల్ ప్రైస్ ఇస్తున్నాను. సో ఈ ఆఫర్ లో మాత్రం మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే ఈ ఆఫర్స్, ఈ శారీస్ మాత్రం మిస్ చేసుకోవద్దు.
Yes sir.
తొందరగా స్టోర్కి అయితే వచ్చేసేయండి. ఇంకా ఆఫర్లు ఏమున్నాయో చూద్దాం.
Sure sir.
Elephant
So డోలాలో మనకు వచ్చరికి మళ్ళీ కొత్త డిజైను. ఎన్ని డిజైన్స్ లాంచ్ చేసినా, ఎన్ని డిజైన్స్ వస్తున్నా డోలాకి మాత్రం అస్సలు క్రేజ్ అయితే తగ్గదండి. అండ్ కొత్త ఫ్యాబ్రిక్,
డోలాలో ఇది కొత్త ఫ్యాబ్రిక్ అండి. జనరల్ డోలా వేరు, ఇది వచ్చేసి ఇన్నర్ అంతా సెల్ఫ్ జరీ వస్తుంది. చూపిస్తా చూడండి, సెల్ఫ్ జరీ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పాటు బార్డర్ చూడండి, ఎలిఫెంట్ డోలా అనమాట.
zari lines. Yes sir.
Border కూడా మంచి ఎలిఫెంట్ వస్తుంది, సూపర్ గా ఉంటుంది. మంచి డిజిటల్ ఫ్లవర్స్ తో వస్తుంది. శారీ అంతా కూడా ఇన్నర్ పార్ట్ అంతా కంప్లీట్ గా జరీ వస్తుంది. సో కంప్లీట్ గా డిఫరెంట్ వెరైటీ అనమాట. సో
ఫ్లవర్స్ కూడా బాగా దగ్గరకు ఉన్నాయి సార్ అసలు.
ఈరోజు మీకోసం స్పెషల్ ఆఫర్ ప్రైస్ ఉంది. ఫుల్లీ కాంట్రాస్ట్ స్పెషల్ బ్లౌజ్ కూడా ఉంది.
Fully contrast special blouse కూడా.
So కాంట్రాస్ట్లో బ్లౌజ్ విత్ మనకి వచ్చరికి హయాతి బార్డర్. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి అంటే డిజైన్ అయితే వచ్చిందనమాట. అండ్ ఈ జెరీ లైన్స్
సో దీంట్లో కలర్స్ కాంబినేషన్స్ అయితే సూపర్ కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఫుల్ డార్క్ కాంబినేషన్స్ అయితే రెడీగా ఉంది.
మంచి పట్టు శారీ లుక్ వచ్చింది ఈ జెరీల వల్ల.
8 రంగుల కాంబినేషన్స్ కూడా చాలా బాగుంది.
Yes sir.
So ఈ రోజు మీకు దొరికింది మంచి ఆఫర్ ప్రైస్ లో కూడా, ఎలిఫెంట్ స్పెషల్.
అది కూడా ఆఫర్ ప్రైస్ అనమాట. అండ్ మీరు ఏమి పట్టుకున్నా, ఏమి వచ్చి చూసినా కూడా, ఏ కలెక్షన్ మీద అయినా కూడా మీకు ఆఫర్ అయితే రన్ అవుతూ ఉంటుందన్నమాట. అది టాప్స్ అయినా కావచ్చు, శారీస్ అయినా కావచ్చు.
సో యాక్చువల్ గా ఇలాంటి హెవీ జెరీ బార్డర్, ఇది వచ్చేసరికి ప్యూర్ జెరీ అండి.
Colours.
మీరు గమనించినట్టయితే ఇదిగోండి, ఎలిఫెంట్ క్లారిటీ అర్థమైపోతుంది.
Yes sir. Yes sir, అవును సార్.
ప్యూర్ జెరీ వస్తుంది, ఇట్లా మంచి స్పెషల్ వస్తుంది శారీ అంతా. సో ఇట్లాంటి స్పెషల్ ఐటమ్ కావాలంటే ఈజీగా మార్కెట్ ప్రైస్ మీకు తెలుసు ఎంత పెట్టి కొంటున్నారో. ఒకవేళ ఇప్పటి వరకు ఎంత పెట్టి కొన్నారనేది వదిలేసేయండి. ఈ రోజు మన స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో మీకు ఏం ప్రైస్ లో దొరికిందో చెప్పేస్తాను. సో ఈ రోజు ఎక్కడ ఉంది?
Sure sir.
కింద ఉందా?
సో కలర్స్ అయితే మాత్రం
ఈ రోజు మీకు అందిస్తున్న బ్యూటిఫుల్ ఆఫర్ ప్రైస్ 369 రూపీస్ మాత్రమే.
కేవలం 369 రూపాయలు.
జస్ట్ 369 రూపీస్ మాత్రమే.
Yes sir.
సో ఇట్లాంటి ఐటమ్ మాత్రం ఫుల్ క్రేజ్ ఉంది ఈ మ్యారేజ్ సీజన్ కి. ఈ ప్రైస్ మాత్రం అసలు మిస్ చేసుకోవద్దు.
Yes sir.
So ఈజీగా మీరు హోల్సేల్ ప్రైస్ కావాలంటే 4+ ఖచ్చితంగా ఉంటుంది, అది కొన్న వాళ్ళకి తెలుసు. ఈ రోజు మన ప్రైస్ బ్రేకింగ్ లో 369 రూపీస్ మాత్రం.
అవును సార్, అవును. Yes sir.
Next original special digital saris ఎలా ఉన్నాయో కూడా ఒకసారి లుక్ చేద్దాం.
సో ప్యూర్ డిజిటల్స్ మళ్ళీ కొత్త స్టాక్ అనమాట. చాలా బాగున్నాయండి. అలానే మీకు వచ్చరికి special saris and special saris అయితే వచ్చినాయి.
ఏం కట్టలేదండి, పెట్టండి పెట్టండి.
ఇవన్నీ కూడా మీకు కలర్ చార్ట్ ఒక్కటే ఉంటుందన్నమాట. అసలు మిస్ చేసుకోవద్దండి. ఇలాంటి యూనిఫామ్ సారీస్ అయితే ఫుల్ స్టాక్ అయితే ఉంది. ఇదైతే వర్క్ బ్లౌజ్ అండ్ పట్టు జరీ బార్డర్, పిస్తా గ్రీన్ కి వైన్ కలర్ అనమాట. మీకు ఎన్ని కావాలి అన్నా ఫుల్ స్టాక్ అయితే. సార్, ఎంత సార్ ఇది ప్రైస్?
499
499 రూపాయలు. ఫుల్ స్టాక్ ఉంది.
స్పెషల్ కలర్, అది స్పెషల్ కలర్, స్పెషల్ ఐటమ్
ఎస్ సార్, చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది అసలు.
గా అసలు ప్యూర్ డిజిటల్ శారీస్ సూపర్ ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఇట్లా డిజిటల్ శారీస్ అంటే ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, Item ఎలా ఉంటుంది, డిజైన్ ఎలా ఉంటుంది, కంప్లీట్ గా ఫుల్లీ డిఫరెంట్ గా ఉంటుంది శారీ.
చాలా డిఫరెంట్ డిజైన్ వచ్చింది. Yes sir. Yes sir. ఈ డిజిటల్ శారీస్ మీద ఉండే డిజైన్స్కి చాలా మంది టెంప్ట్ అవుతూ ఉంటారండి. ఎలా క్రియేట్ చేస్తారో కానీ డిజైన్స్ చాలా బాగుంటాయి.
పళ్ళు,
చూడండి ఎంత బాగుందో.
So Sari అంతా డిజైన్.
Yes sir.
దీంట్లో వచ్చేసరికి ఒక దాంట్లో అంటే ఒక సెట్ లో 8 డిజైన్స్ వస్తాయండి, 8 డిజైన్స్ వస్తాయి.
8.
సో 8 డిజైన్స్ కూడా ఇంకొక స్పెషల్ ఉంది దీంట్లో. ఇది బ్లౌజ్ అండి, ఎండింగ్ బ్లౌజ్.
ఓ ఫ్లవర్స్ అండ్ అక్కడ ఇచ్చిన ఫ్లవర్ వాజెస్ ఇక్కడ మనకి బ్లౌజ్ మీద ఇచ్చారు.
సో దీంట్లో స్పెషల్ ఏంటంటే 8 శారీస్ కూడా 8 డిఫరెంట్ కలర్స్ ఉంటాయి,
ఏదో వరల్డ్కి వెళ్ళినట్టుగా ఉంది. నైస్, చాలా బాగుంది.
8 డిఫరెంట్ కలర్స్ ఉంటాయి, 8 డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి.
సో కస్టమర్లకి హ్యాపీగా మీరైతే చూపించుకోవచ్చు. డిజైన్ కూడా ఇప్పుడు మనం ఓపెన్ చేసిన డిజైన్ వీటి మీద ఉండదండి. అండ్ డిఫరెంట్ 8 డిజైన్స్ అయితే ఉంటాయి అనమాట. అలానే కలర్ చార్ట్ కూడా మారుతూ ఉంటుంది. వీటికి మీకు క్యాటలాగ్స్ కూడా ఉంటాయి.
ఇదైతే ఇంకా సూపర్గా
అండ్ ఫ్యాబ్రిక్ అయితే ఇంకా అసలు చెప్పనవసరం లేదు. డిజిటల్స్ అంటే చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు. And one more ice cream colour అండి. చాలా డిఫరెంట్ ఫ్లేవర్ లాగా ఉంది కలర్ అయితే మాత్రం.
మొత్తం special sari madam.
Yes sir. Yes sir.
So ఇది ఒక సెట్ లో 8 వస్తాయండి. ఇట్లా సెట్ వైజ్ గా 8 శారీస్ తీసుకున్న వాళ్ళకి ఈ రోజు స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో కూడా ఉంది.
Yes sir.
ఈజీగా తొందరగా సేల్ అయిపోయే ఐటమ్ ఇది. దీని గురించి మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఎనీ టైం ఫుల్ డిమాండ్.
అవును సార్.
ఈసారి మీకు ప్రైస్ బ్రేకింగ్ లో దొరికితే జస్ట్ ₹365 మాత్రం.
సో ప్రైస్ బ్రేకింగ్ ప్రైస్ అనమాట 369.
ఇది pure digital prints, pure cloth, ఒక మంచి బ్రాండెడ్ నుంచి మస్తు ఐటమ్, చాలా బాగుంటుంది.
Yes sir.
జస్ట్ ₹365 మాత్రమే. ఈ ఐటమ్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు.
365.
ఇంటి దగ్గర మీరు ఈజీగా 500, 550 అంటే హ్యాపీగా ఆడతా పాడతా అమ్మచ్చు. అలాంటి స్పెషల్ ఐటమ్ ఈ రోజు మీకు దొరికింది స్పెషల్ ప్రైస్ ₹365 మాత్రమే.
Yes sir.
ఒక బండిల్ 8 ఉంటే 8 తీసుకోవాలి. 8 into 365 rupees.
Yes sir.
ఓకేనా? నెక్స్ట్ మోడల్ చూద్దాం.
Sure sir. Item sir.
Celebrity style.
Celebrity style చాలా బాగుంది.
సెలబ్రిటీస్ కట్టుకుంటే బాగుంటాయి అంతే కదా కాన్సెప్ట్. చూడండి టజిల్స్.
టజిల్స్ కూడా కలర్ఫుల్గా ఉన్నాయి చెప్పాలి అంటే. శారీకి తగినట్టు టజిల్స్ కూడా రెడీ చేశారనమాట.
సూరత్ వెళ్ళినప్పుడు ఫస్ట్ ఈ ఐటమ్ చూపించినప్పుడు ఇదేంటి ఇట్లా ఉంది మాకు వద్దు అన్నాము. కానీ వాడు ఒక సెలబ్రిటీ వేర్ చేసిన ఫొటోస్ అవి చూపించిన తర్వాత చాలా బాగుంది, తొందరగా ఇచ్చేయండి అన్నాడు.
<laughs> ఓకే.
సెలబ్రిటీ స్టైల్ అంటే ఇక అంతే, ఫుల్ క్రేజ్.
ఫుల్.
ఇంకా వాళ్ళు కట్టారంటే ఇంకా క్రేజ్, మనం కూడా కట్టాలి అని అనుకుంటా ఉంటారు జనరల్ గా.
Yes sir.
సో ఇలాంటి ఐటమ్స్ కొంచెం రేర్ గా దొరుకుతుంటాయి.
అవునవునవును.
సో మీకోసం సెలబ్రిటీ స్టైల్ స్పెషల్ శారీ.
అది కూడా మన ప్రైస్ బ్రేకింగ్లో అనమాట. అండ్ బ్యూటిఫుల్ కలర్ఫుల్గా ఉందండి శారీ అయితే మాత్రం.
So పళ్ళు పార్ట్
ఇలాంటి శారీస్.
ఏం లేదు, జస్ట్ మల్టీ కలర్ తో ఉంది. ఇది క్లాత్ కొంచెం స్పెషల్ ఉంది, కొంచెం షిమ్మర్ వీవింగ్, థ్రెడ్ వీవింగ్ అంతా స్పెషల్ గా ఉంది. కడితే స్టైలిష్ గా ఉంటుంది, జస్ట్ అంతే సింపుల్. ఇప్పుడు అంతా హెవీ వర్క్స్ అంటే హెవీ వర్క్స్ కూడా కట్టే వాళ్ళు కడతారు.
Yes sir.
చాలా మంది ఏంటంటే సింపుల్ గా ఉండాలి, స్టైలిష్ గా ఉండాలి. సో అట్లాంటి వాళ్ళకి పర్ఫెక్ట్ మ్యాచ్ అనమాట.
Yes sir.
సో ఒకసారి బ్లౌజ్ ఏమి ఇచ్చాడో చూద్దాము. బ్లౌజ్ కూడా ఏమన్నా Blouse కూడా full dark matching contrast ఇచ్చాడు.
So beautiful colour combination. Border colours వచ్చినాయి సార్ అసలు.
సో మస్త్ ఇక నో డౌట్ ఈ ఐటమ్ సూపర్ హిట్. సో దీంట్లో వచ్చిన కలర్స్ మ్యాచింగ్ ఒకసారి మనం చూద్దాము.
Yes sir. So eagerly waiting, ఇంకా ఎలాంటి కాంబినేషన్స్ తయారు చేశారా అని చెప్పేసి.
So చాలా మంది ఇంటి దగ్గర కూడా కస్టమర్స్ మీరు ఎన్ని రకాలు చూపించినా ఇంకా కొత్త లేవాక, ఇంకా కొత్త లేవా అన్న అని చెప్పి మిమ్మల్ని ఇసుకిస్తూ ఉంటారు కదా.
Yes sir.
వాళ్ళ కొత్త ఐటమ్ చూపించండి, celebrity special style.
So green, pink, dark purple.
ఈ ఐటమ్ మాత్రం మిస్ చేసుకోవద్దు. సో చాలా మంది కన్ఫ్యూజ్, ఇలాంటి ఐటమ్ తీసుకెళ్తే మనం అమ్మగలుగుతాం లేదా అని. వేరే వాళ్ళు కొని వేరే వాళ్ళు కట్టుకుంటుంటే బాగుంది అనుకుంటారు. సో ఈ ఐటమ్ మనం ఎందుకు మిస్ చేసామని తర్వాత అనుకుంటారు. సో అసలు మిస్ చేసుకోవద్దు.
చాలా చక్కగా కలర్స్ అయితే అంటే బేరప్ చేశారండి. కలర్ కాంబినేషన్స్ అసలు చాలా డిఫరెంట్గా ఉన్నాయి చూడండి. సో రియల్లీ నైస్ అనమాట. అసలు ఏ కలరు మిగలదు. ఒకరికి ఈ కలర్ నచ్చితే ఇంకొక కలర్కి టెంప్ట్ అయిపోతారు. సో ఈ విధంగా మీరు ఎస్ సార్, ఇట్లా ఒక different line and zari super.
ఈ క్లాత్ కూడా చాలా హెవీ ఇచ్చాడు. 8 colours matching ఉంది, 8 colours matching ఉంది.
Yes sir.
ఎవరైనా కొత్త వాళ్ళు అంటే రెగ్యులర్ వాళ్ళకంటే ఐడియా ఉంటుంది ఇది మస్తు మ్యాచింగ్. ఎవరైనా కొత్త వాళ్ళు కనుక చూస్తుంటే వాళ్ళకి ఐడియా కావాలంటే ఒక 5 శారీస్ అయినా తీసుకోండి.
Yes sir.
అంటే మీకు అర్థం కావడం కోసం. తర్వాత ఎట్లాగో మీరే ఒక 10-15 అడుగుతారు. 8 colours matching, any 5, ఒక 5 అయినా తీసుకోండి పర్వాలేదు.
Any 5
ఈ రోజు ఆఫర్ ప్రైస్ 315. ఎస్, 5 తీసుకోండి, 8 తీసుకోండి.
315 rupees.
ఈరోజు స్పెషల్ ప్రైస్ ఇస్తున్నా ₹315 మాత్రమే. Celebrity special saris, don't miss it.
Yes sir.
Next మరొక స్పెషల్ కలెక్షన్ ఏముందో చూద్దాం.
Sure sir.
ఇప్పుడు చూపించేది ప్యూర్ ఒరిజినల్.
ప్యూర్ అనమాట.
సో చాలా మంది ఇసుకిచ్చారు, ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది. ఆల్రెడీ వచ్చింది, సగం పార్సిల్ కూడా అయిపోయింది. రెండు పార్సిల్ వచ్చినాయి.
Yes sir.
ఒక ఫుల్ పార్సిల్ ఒక కస్టమర్ తీసుకున్నారు, సగం పార్సిల్ ఒక కస్టమర్ తీసుకున్నారు. 4-5 సెట్సే ఉన్నాయి.
ఓ లిమిటెడ్ ఉందన్నమాట.
ఇది కావాలనుకుంటే మీరు ఒకటి రేపు పరిగెత్తుకుంటా స్టోర్ కైనా రావాలి, తొందరగా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవాలి.
Yes sir.
ఇది ఒరిజినల్లో అసలు స్టార్టింగ్ వీడు తయారు చేసింది. ఇది ప్యూర్ స్పేస్ సిల్క్ మీద
అసలు మామూలుగా లేదు, కథ ఓపెన్ చేస్తేనే అర్థమైపోతుంది. సూపర్ ఉందన్నమాట. అసలు ఈ షైన్ అయితే మాత్రం అసలు సూపర్ అంటే సూపర్ అండి, ఎంత చెప్పినా తక్కువే అసలు. అండ్ కళ్ళతో చూస్తే మాత్రం ఉన్న స్టాక్ అంతా కూడా ఒకరే తీసుకెళ్ళిపోతారు, అంత టెంప్టెడ్ అయితే ఉంది.
బ్లౌజ్
ఓ my God, blouse ఇంకా.
బార్డర్ చూడండి, fully butterfly,
yes sir, ఇది బటర్ఫ్లై, కంప్లీట్ బటర్ఫ్లై ఫిగర్ అనమాట.
ఫుల్ వర్క్, సూపర్గా ఉంటుంది.
I sir, చాలా చాలా హెవీ ఇచ్చేసారు వర్క్ అయితే మాత్రం. లోడ్ అసలు లోడ్ చేసేసారు అసలు హ్యాండ్స్కి అంతా కూడా. రియల్లీ నైస్ అండి. అండ్ స్టోన్ కూడా ఎక్స్ట్రాడినరీగా షైన్ అవుతూ అయితే ఉంది. అసలు ఫ్యాబ్రిక్ అయితే మాత్రం అండ్ మ్యాజికల్గా అసలు చాలా చాలా షైన్ అవుతుందండి. అండ్ బార్డర్ స్టోన్ కూడా సూపర్గా ఎలివేట్ అవుతుంది అనమాట. Beautiful colours. Wow, chocolate colour.
Just 6 colours combination, చాలా సూపర్గా ఉంది.
Yes sir, yes sir. బాబోయ్, అసలు కలర్స్ చాలా బాగున్నాయి. ఏ కలర్ అయినా కూడా.
కలర్స్ కాంబినేషన్స్ కూడా న్యూ కలర్స్ వచ్చినాయి. ఇంత ముందు చార్ట్ కన్నా ఈ చార్ట్ కొంచెం స్పెషల్ గా ఉంది.
ఎస్ సార్, అవునవును. అంటే మేబీ రెడ్లు పింక్లు అవాయిడ్ చేశారు. చాలా డిఫరెంట్ ఉన్నాయి కలర్స్ అయితే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దండి. రాయల్టీ లుక్ వచ్చింది.
ఈ రోజు మీకు అందిస్తున్న special offer price just 799 rupees మాత్రమే.
Yes sir. 799.
Just 799 rupees మాత్రమే. సో చాలా లెస్ట్ అంటే తక్కువ స్టాక్ ఉంది, కొంచెం తొందరగా కావాలనుకుంటే తొందరగా ఆర్డర్ పెట్టుకోండి.
చాలా తొందరగా.
సో దీనికోసం చాలా మంది వెయిటింగ్ లో ఉన్నారు. జస్ట్ 799 రూపీస్ మాత్రమే.
Yes sir.
So next ఇప్పుడు చూపించబోతున్న special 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 georgette saris, hand print, super అంటే చూద్దాం.
Georgette saris, hand prints. Sure sir.
Pure georgette khadi prints అంటారు, సూపర్గా ఉంటుంది ఐటమ్.
Georgettes, khadi prints.
సో దీని గురించి మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు.
Yes sir.
ఈ ఐటమ్ అమ్మే వాళ్ళు మాత్రం ఇది బంగారం లాగా చూసుకుంటారు, మంచి లాభం తీసుకొచ్చే స్పెషల్ ఐటమ్.
Yes sir.
కొత్త వాళ్ళు ఎవరైనా కనుక చూస్తుంటే మస్ట్ అండ్ ట్రై. కొన్ని కొన్ని చోట్లకి వెళ్తే, రెస్టారెంట్కి వెళ్తే మస్ట్ అండ్ ట్రై అంటాం, ఖచ్చితంగా ఇత్తనండి అని. లేదంటే అక్కడ ప్లేస్కి వెళ్తే ఆ ప్లేస్ ఖచ్చితంగా చూడండి.
Yes sir.
అట్లాగే మీరు కూడా కొత్త వాళ్ళు చూస్తే, పాత వాళ్ళకైతే చాలా డిమాండ్ స్టాక్ ఇది వాళ్ళకి తెలుసు. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మాత్రం must and try, ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
Must and try. So sir చెప్పారంటే ఆ మాట ఖచ్చితంగా కలెక్షన్లో అయితే కలుపుకోండి.
దీంట్లో స్పెషల్ ఏంటో చూపిస్తారు. ఇది pure georgette, Full demand ఉంటుంది, చాలా స్పెషల్ ఉంటుంది దీంట్లో.
Yes sir.
సో దీంట్లో ఒక స్పెషల్ ఆఫర్ కూడా ఇస్తాం మీకు.
సో అది కూడా స్పెషల్ డిజైన్, స్పెషల్ ఆఫర్ కూడా అనమాట ఈ రోజు మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి.
యాక్చువల్గా ఈ Item madam ఒక పార్సిల్లో 10 శారీస్ వస్తాయి, 10 శారీస్ వస్తాయి.
Yes sir. 10. Yes sir.
Designs అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి,
అది చాలా స్పెషల్ ఉంది.
డిజైన్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. అయితే
ఒకరికి ఒకటి నచ్చచ్చు, ఇది ఆప్షన్ ఎక్కువ ఉంది అసలు, చాలా బాగుంది అనమాట. అట్ then colour combinations కూడా చాలా స్పెషల్గా ఉన్నాయి. సో రియల్లీ రియల్లీ నైస్ అండి. And షూర్ సార్.
10 కావాలంటే 10 తీసుకోండి, లేదన్నా మీరు చెప్పారు కాబట్టి మేము ట్రై చేస్తాము, ఒక 5 ఇవ్వండి అంటే 5 ఇస్తాం. సో choice.
Any 5 support కూడా అనమాట.
10 తీసుకున్న వాళ్ళకి మాత్రం 529 పడుతుంది.
ఎస్ సార్, 529 రూపాయలు.
10 తీసుకుంటే 529 రూపాయలు పడుతుంది.
అసలు 10 10 వెరైటీస్.
స్పెషల్ ఆఫర్లు ఇంకా ఉన్నాయి మేడం.
Yes sir.
Designs ఇవే కాదు, ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇక్కడ మొత్తం డిజైన్స్ అన్ని మీరు చూడాలి అనుకుంటే దగ్గర దగ్గరగా 40 డిజైన్లు ఉన్నాయి.
సో 40 డిజైన్స్ అనమాట. అండ్ ఇదే కలెక్షన్ ఎస్పెషల్లీ ఎక్స్క్లూజివ్గా పోతుంది అంటే.
మీరు స్టోర్ విజిట్ చేయండి, Super ఉంటాయి దీంట్లో కలర్స్ కాంబినేషన్స్, డిజైన్స్ అసలు వదిలిపెట్టరు మీరు.
Yes sir.
చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ప్రత్యేకంగా దీనికోసం వచ్చే కస్టమర్స్ చాలా మంది ఉన్నారు. ఇదిగోండి మీరు చూస్తూ ఉంటే దగ్గర దగ్గరగా 50 పైన డిజైన్లు వస్తాయి ఇవన్నీ, 50 పైన design.
So really nice, maroon and green.
so ఈ item Minimum 10 saris తీసుకున్న వాళ్ళకి జస్ట్ 529, 529.
529 రూపాయలు.
10 చీరలు తీసుకున్న వాళ్ళకి ఒక్కొక్క చీర కాస్ట్ మనం చెప్తున్నాము. లేదన్నా మీరు చెప్పారా కూడా ఒక 5 శారీస్ ట్రై చేస్తామంటే ట్రై చేయండి. 549 మస్తు ఉంటుంది, అసలు చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ మాత్రం.
549 రూపీస్.
చూడండి డిజైన్స్, డిజైన్స్ ఏమీ రిపీట్ అవ్వాలా మీకు, మొత్తం చాలా డిజైన్స్ ఉన్నాయి ఇంకా వీటిల్లో.
చాలా బాగుంది, ఒక్కటి కూడా కలవల అసలు. అవును sir, same word sir.
సో చెప్పా కదా, మీరు ఇలా చూస్తూ ఉంటే మాత్రం చాలా డిజైన్స్ ఉన్నాయి, ఇంకా 50+ డిజైన్స్ ఉన్నాయి.
Yes sir.
ఇంకా బండిల్స్.
బ్యూటిఫుల్ జార్జెట్స్ మీద బ్యూటిఫుల్ ప్రింటెడ్స్ అనమాట. అండ్ ఫుల్ స్టాక్ అయితే ఉంది. అండ్ ఎవరైతే 10 డిజైన్స్ అనేది మీరైతే పర్చేస్ చేస్తారో వాళ్ళకి వచ్చేసరికి మన Surat Bombay discount store price breaking మీకు ఇస్తున్నాము 529 ఇంటూ 10 అనమాట.
సో ఈ ఐటమ్ కూడా అస్సలు మిస్ చేసుకోవద్దు, స్పెషల్ ఐటమ్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మీకోసం ఒక స్పెషల్ ప్యూర్ ఒరిజినల్ ఐటమ్ చూపిస్తాను, Next లెవెల్లో ఉంటుంది, అది అస్సలు మిస్ చేసుకోవద్దు.
Yes sir, sure sir. Yes sir, షూర్.
ఓకేనా, చూద్దాం. సో మీకోసం మళ్ళీ మీ ముందుకి గద్వాలు పట్టు శారీస్ తీసుకొచ్చాను.
Yes sir.
Gadwal cotton మాకు తెలుసు కదా, పట్టు ఏంటి అనుకుంటున్నారా? ఎస్, ఫస్ట్ టైం గద్వాలు పట్టు మీ ముందు తీసుకొస్తున్నా. ఆ హ్యాండ్లూమ్ వాళ్ళది, ఆ నేత వాళ్ళది, చాలా బాగుంది.
Yes sir.
ఈ ఐటమ్ మాత్రం మిస్ చేసుకోవద్దు. ఆల్రెడీ 2 పార్సిల్స్ జస్ట్ 1 అవర్లో సేల్ చేశానంటే దీని పవర్ ఏంటో మీకు తెలియాలి. కొన్న వాళ్ళకి తెలుసు, కొత్తగా కొనాలనుకునే వాళ్ళకి మీకు కూడా తెలియాలి. ఖచ్చితంగా ఈ స్టాకు మీ దగ్గర కూడా ఉండాలి.
Okay sir.
మస్తు ఐటమ్ అనమాట. ఈసారి మీకు ఆఫర్ ప్రైస్ 949.
సో ప్రైస్ తగ్గింది.
ఇంతకుముందు 1000 రూపీస్ చెప్పాం కదా, ఈసారి 949.
Yes sir.
మినిమం 6 శారీస్ తీసుకోవాలి.
Same target.
Minimum 6 saris తీసుకుంటే 949 రూపాయలు మీకు పడుతుంది.
Yes sir.
లేదు ఒక 3 చాలు 4 చాలు అంటే ఒక శారీ 1000 రూపాయలు పడుతుంది. 4 చాలు అంటే 4 ఇంటూ 1000 4000 అవుతుంది. సో 6 శారీస్ తీసుకుంటే మినిమం 6 ఇంటూ 950 అంటే సుమారు 4500 సంథింగ్ ఆ పై చేంజ్, సుమారుగా 5000 దాకా అవుతుంది.
Yes sir. సార్ క్లారిటీ బిల్ రాస్తా సార్.
రాసేయండి మేడం గారు. ఇప్పుడు మనం వీడియోలోకి అయితే చూస్తున్నారు కదా, ఫస్ట్ కలర్స్ మ్యాచింగ్ చూపించండి.
సో కలర్ చార్ట్ అనమాట.
ఫస్ట్ టైం బ్లాక్ వచ్చింది పట్టు మీద, అది కూడా ఇందులో ఒకటే చీర వచ్చింది నా దగ్గర.
సో ఇదంటే ఆల్ కలర్స్ టచ్ చేశారనమాట.
కాదు మేడం, రెండు ఉన్నాయి డిజైన్స్ మారినట్టుంది. అంటే ఒక పార్సిల్లో మరి జస్ట్ వాడు ఎలా వీవింగ్ చేశాడో అర్థం కాల. 2 శారీస్ వచ్చినాయి, ఇంకా పార్సిల్స్ ఉన్నాయి 4-5 పార్సిల్, మరి దాంట్లో ఎన్ని వచ్చినాయో తెలియదు.
Yes sir.
సో దీని స్పెషాలిటీ చెప్తా చూడండి. వీటిల్లో అయితే అసలు జిఎం లెగ్గిన్స్ లో ఎన్ని ఇమిటేషన్స్ వచ్చినాయో అట్లాగే వీటిల్లో మాత్రం అన్ని ఇమిటేషన్స్ వచ్చినాయి మార్కెట్లో. కానీ always is original always, అది చూస్తేనే అర్థమవుతుంది ఇది ఒరిజినలా డూప్లికేటా అని.
Yes sir.
కస్టమర్ చూస్తేనే ఆ గ్లేజింగ్ అర్థమైపోతుంది.
Yes sir. Yes sir.
నా దగ్గర కూడా ఒక ఐటమ్ దీంట్లో మనం కూడా అమ్మాం కదా 650లో, అది కూడా ఉన్నాయి కదా. సో దీంట్లో తక్కువ రేట్లో 650లో కూడా మన దగ్గర స్టాక్ అవైలబుల్ ఉంది, అది కూడా అవైలబుల్ ఉంది మన దగ్గర 650లో.
So మన దగ్గర అవి కూడా ఉన్నాయన్నమాట.
లేదు ఇంకా తక్కువలో అంటే మార్కెట్లో ఉన్నట్టుంది, అది నేను తెప్పిలేదు, మరి అంత తక్కువది బాగోదు. ఇది ఒరిజినల్ గురించి చెప్తున్నా సరే, ఇంకా అన్ని మిగతా విషయం పక్కన పెడదాం.
సో ఇవన్నీ కూడా ఏంటంటే మనకి నోములకి, వ్రతాలకి.
సో చూడండి మేడం, కలర్స్ మ్యాచింగ్ ఒకసారి అలా చూపించేసేయండి.
Yes sir.
ఒక చీర ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా వస్తుంది ఏంటి అనేది. ఇవన్నీ రిచ్ పల్లూసు, రిచ్ ఐటమ్, చాలా బాగుంటుంది. సో అచ్చంగా ఇదే ఒక ప్రత్యేకమైన వీడియో చేద్దాం అనుకున్నాను. సో కానీ ఇంకా చాలా కొంత స్టాక్ అయితే మనం వీడియోలో కవర్ చేయొచ్చు.
Sir colours అన్నీ కవర్ చేశాను సార్.
కొన్ని వందల వెరైటీస్ ఉన్నాయి, ఇంక ఎన్ని వీడియోలు అని తీయాలి. అందుకే ఈ రోజు మాత్రం జార్జెట్ ఈ వీడియోలో జార్జెట్ కూడా ఒక స్పెషల్ వీడియో చేద్దాము. జార్జెట్, పట్టు, ఫ్యాన్సీ అన్ని మీకు ఈ రోజు స్పెషల్ వీడియో కింద ఒక వీడియోలో ఇచ్చేస్తున్నా. ఇంకా ఇవి జస్ట్ శాంపుల్సే, ఇంకా చాలా ఉన్నాయి madam, చాలా రకాలు ఉన్నాయి.
సో ఈరోజు వీడియోలో షేర్ చేసిన ఎవ్రీ ఐటము మీకు ఆల్ are specials అన్నమాట.
చూడండి, ఇది ఒరిజినల్ అంటే అది లెక్క అట్లా ఉంటుంది.
My God, చాలా బాగుంది. Yes sir.
బిగ్ బార్డర్ సూపర్ ఉంటుంది. నెక్స్ట్ అండి, కంప్లీట్గా శారీ అంతా చెక్ వస్తుంది, కంప్లీట్ వీవింగ్ వస్తుంది, బిగ్ పళ్ళు వస్తుంది. ఇది కూడా చూపిస్తారు. ఈ ఓపెన్ చేస్తే ఈ ఫోల్డ్ రాదని భయం, అంతే ఏమీ లేదు. ఓ పళ్ళు ఇదిగోండి, పళ్ళు రిచ్ పళ్ళు.
చాలా రిచ్ పళ్ళు వచ్చింది.
బ్లౌజ్ ఆల్వేస్ కాంట్రాస్టే ఉంటుంది, border అదే ఉంది కాబట్టి Last ending వరకు శారీ డిజైన్ ఉంటుంది.
Pink lines. Yes sir, yes sir.
ఇదిగోండి, జస్ట్ ఇదే ప్లేన్.
Checks అనేది మనకి ఆల్ ఓవర్ కంటిన్యూ.
ఇంకా మళ్ళీ ఇక్కడ నుంచి లోపల ఇన్నర్లో కూడా మొత్తం జరీ బుట్ట అంతా మొత్తం దగ్గరగా ఉంటుంది. స్టార్టింగ్ ఎలా ఉంటుందో లోపల కూడా అలానే ఉంటుంది, మళ్ళీ దూరం దూరం రావటం అలా ఉండదు.
సో జెరీ చెక్స్ అనేది మీకు స్టార్టింగ్ కట్టు చెంగు దగ్గర నుంచి లైన్ అనేది కంటిన్యూ అయ్యిందండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ ఇంకా ఆల్వేస్ లేడీస్ కోరుకునేది లైట్ వెయిట్ అనమాట. సో చూస్తున్నారు కదా, కంప్లీట్ లైట్ వెయిట్ అయితే ఉందండి సారీ అయితే మాత్రం. అండ్ బ్యూటిఫుల్ కలర్స్ అండి. విత్ మనకి ఒకసారికి ఈ చెక్స్ కానీ అండ్ వాటి మీద బుట్టాలు కానీ చాలా హైలైటెడ్ అయితే ఉన్నాయి. అండ్ ఇంకొక స్పెషల్ న్యూస్ ఏంటంటే ఈసారి ఈ కలెక్షన్ మన దగ్గరికి మీకు 50 రూపీస్ ప్రైస్ తగ్గి వచ్చిందనమాట. అది కూడా ప్యూర్లు. అండ్ సూపర్ కలర్ చార్ట్ అస్సలు మిస్ చేసుకోవద్దండి. జస్ట్ అప్పుడు ఎలా మీరు 6 తీసుకోమన్నాము, ఇప్పుడు కూడా అంతే 6 సారీస్ అనమాట. కానీ ఇప్పుడు అంతా కూడా నోములు వ్రతాలు ఉన్నాయి కాబట్టి అండ్ కార్తీక మాసం కూడా ఇంకా మనకి 3 వారాలు ఉంది కాబట్టి.
దీంట్లో ఒక రీసెంట్గా ఒక పార్సిల్ సెడాన్ కూడా వేసాం మేము దీంట్లో.
ఎస్ సార్. ఏం ఊరు సార్?
సెడాన్
సెడా.
విఆర్ సెడానా, కర్ణాటక మేడం.
ఎక్కడ? Karnataka district. Yes sir.
ఇక్కడే ఉంది Parcel కూడా. పాపం వాళ్ళు 4 days అయింది బుక్ చేసుకొని, స్టాకు రావడం లేట్ అయ్యి అమౌంట్ 4 days క్రితమే పే చేశారు. ఈ రోజు పంపిస్తున్నా వాళ్ళ పార్సిల్. సూపర్ ఉంటుంది వాళ్ళ పాపం, మన రెగ్యులర్ కస్టమర్.
Yes sir.
అక్కడ నుంచి కర్ణాటక నుంచి మన దగ్గర ఎవ్రీ టైం బుక్ చేస్తూనే ఉంటారు. వీక్లీ వన్స్ లేదా 2 weeks once అలా వాళ్ళ జాబ్ అనుకుంటా. సో మంచి కస్టమర్. ఇంకో గుడ్ న్యూస్ కూడా ఉంది మేడం. మనం ఆ రోజు 2 మిస్టేక్స్ జరిగినాయి.
చెప్పండి సార్.
కస్టమర్ పార్సిల్స్, ఒక కస్టమర్ అయితే తీసుకెళ్ళిన పార్సిల్ రిటర్న్ తీసుకొచ్చి
సూపర్ సార్. అసలు సార్ ఏంటి సార్ ఇంత స్లోగా చెప్పారు?
ఇచ్చారు. ఇంకొక నర్సీపట్నం కస్టమర్ మాత్రం ఇంకా రియాక్ట్ అవ్వలేదు.
వారు కూడా అవుతారు.
అక్కడ ఒక మనకు తెలిసిన కస్టమర్ ఉన్నారు నర్సీపట్నంలో.
Yes sir.
మన దగ్గరికి వచ్చి కొన్నారు 40-50 థౌసండ్ దాకా. ఆ కస్టమర్ అన్నా నీకేం ఇబ్బంది లేదు, ఆ కస్టమర్ అతను నాకు ఐడియా ఉన్నాడు, నేను అతన్ని ఎట్లయినా సరే పట్టుకొని మనీ రిటర్న్ రీఫండ్ చేపిస్తానని చెప్పారు.
Yes sir.
Somesh గారు చాలా thanks అండి మీకు కూడా.
Oh super Somesh గారు, thank you మా తరపున కూడా.
సో ఒక ప్రాబ్లం సాల్వ్ అయింది, అది కూడా తొందరలో సాల్వ్ అవుతుందని నేనైతే ఆశిస్తున్నాను. సో ఈ ఐటమ్ ఈ రోజు చూసారు కదా, డీటెయిల్స్ ప్రైస్ అన్ని వివరాలు చెప్పాను.
Yes sir.
సో కలర్ మ్యాచింగ్ అయితే ఇది. సో మళ్ళీ మీకోసం మరొక స్పెషల్ వీడియోతో స్పెషల్ అప్డేట్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. కోరుకుంటాం మరి. జై హింద్.
Thank you so much sir. Actually video అయితే కంప్లీట్ అయిపోయింది. సార్ మనకి బాయ్ కూడా చెప్పేశారు. కానీ యాక్చువల్లీ ఇది షార్ట్లో మేము రిలీజ్ చేసాము. ఎవరైనా మిస్ అయి ఉంటారేమో, ఈ ప్రైజ్కి అసలు మిస్ అవ్వకూడదని చెప్పేసి సార్ కూడా రివర్స్ కనిపిస్తూ ఉంటారు. ఎందుకంటే ఇది షార్ట్ కాబట్టి కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఎందుకంటే ఈసారి వర్క్ బ్లౌజ్ అయితే కంప్లీట్గా చూసారు కదా, అండ్ ఫ్యాబ్రిక్ చాలా డిఫరెంట్ అండ్ ప్యూర్ అనమాట. అలానే మనకి వచ్చరికి మంచి కలర్ చార్ట్ అండి. మీరు చూసే పర్పుల్ అండ్ రెడ్ అవన్నీ తీసేశారు. అండ్ న్యూ కలర్స్ లాంచ్ అయినాయి. బ్లౌజ్ కూడా చాలా హెవీగా ఇచ్చారనమాట. ప్యూర్లు జస్ట్ ప్రైస్ 750 ఇంటూ 6 పీసెస్ అండి, మిస్ చేసుకో.